హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips మేము ముందుకు వచ్చేసానండి. ఈ tips ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడతాయి. tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ముందుగా అయితే ఇలా వేస్ట్గా పడేసే బాక్సెస్ అనేవి మన ఇంటికి వస్తూ ఉంటాయి కదండి. మనం ఏదైనా ఆర్డర్ పెట్టేటప్పుడు ఏదైనా బాక్సెస్ వస్తుంటాయి, ఇంకా ఏదైనా కొనేటప్పుడు మనకి బాక్సెస్తో అయితే వస్తాయి. అవి ఇంకా రీయూజ్ అవ్వని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదండి. ఆ బాక్సెస్తో నేనైతే ఒక ఆర్గనైజర్ని నీట్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే మీరు కూడా చేయండి. ఇప్పుడు చూపించిన బాక్సెస్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఏం లేదండి, పైన ఉన్న క్యాప్స్ మూతలు ఉంటాయి కదండి, వాటిని కట్ చేసేసాను. అలాగే కింద ఉన్న సపోర్టర్ ని ఈ విధంగా డిజైన్ చేసి కట్ చేసుకున్నానండి. జస్ట్ బార్డర్ ఇచ్చేసి కట్ చేశాను అంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటే బాగోదు కదండి, కాబట్టి వీటిని కొద్దిగా డెకరేట్ చేయడం కోసం అని చెప్పేసి ఒక కవర్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉన్నా సరే తీసుకున్న ప్రాబ్లం లేదండి. నేనైతే కవర్ని తీసుకున్నాను. కవర్ని తీసుకుని ఈ విధంగా వాటికి తగ్గట్టు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత గ్లూ గంతా అంటించుకుంటున్నానండి. ఈ విధంగా మన front side part extra cut చేసుకుని ఇలా బ్యాక్ సైడ్ అంటించుకోండి. బ్యాక్ సైడ్ అనేది మనం అంటించిన అవసరం లేదు, ఎక్స్ట్రా పార్ట్ని అంటించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ బ్యాక్ ఉండిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదండి. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ అంటించుకుంటే సరిపోతుంది. గ్లూ గన్ లేకపోతే మీ దగ్గర ఫెవిక్విక్ కానీ నార్మల్ గన్ కానీ ఉంటుంది కదా, దాంతో అంటించుకున్న ప్రాబ్లం లేదండి. ఏ గమ్ అయినా సరే పేపర్ నేను ఇక్కడ తీసుకున్నది పాలిథిన్ కవర్ కదండి, easy గా అంటేస్తుంది. మీరు క్లాత్ తీసుకున్నట్టయితే ఒక మంచి గమ్ని అంటించుకోండి, ఎందుకంటే క్లాత్ అనేది ఊడిపోతుంది కదా. ఇంకా ఏవి లేవు అన్నప్పుడు ప్లాస్టర్ని పెట్టుకోండి. ప్లాస్టర్ అయితే కొద్దిగా ఉగ్గులు వస్తుంది, ఇలా అయితే ఉగ్గు రాకుండా నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా అయితే నీట్గా అంటించుకోండి. చూసారా, నేను చూపిస్తున్నాను, ఇలా నీట్గా అంటించుకోండి. ఈ విధంగా అంటించుకున్న తర్వాత దీన్ని అయితే సెట్ చేసుకోవాలండి. కానీ సెట్ చేసుకునే ముందు నాకు ఇది అనిపించింది ప్లెయిన్ గా ఉంది అనిపించింది. డిజైన్ అయితే బాగా కనిపిస్తుంది కవరు, కానీ ప్లెయిన్ గా ఉంది అనిపించి లేస్ ఉంటాయి కదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు లేస్ని వాడతాం కదా, ఆ లేస్ని అయితే ఈ విధంగా చిన్న ముక్కగా కట్ చేసుకొని ఇలా బార్డర్ లో అంటించుకున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. మీ దగ్గర ఏవైనా స్టోన్స్ ఉన్నా అంటించుకోవచ్చు, ఇంకా ఏదైనా అంటించుకోవచ్చు ఈ ప్లేస్ లో. జస్ట్ లుక్ రావడం కోసం అని చెప్పేసి నేను అంటించుకున్నాను అంతే. ఇంకా వీటిని ఇప్పుడు సెట్ చేసుకుంటున్నానండి. బ్యాక్ సైడ్ అంటించలేదని చెప్పాను కదండి, ఆ పార్ట్లో అయితే గమనం పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇది బ్యాక్ సైడ్ అంటించుకుంటాం కాబట్టి ఈ విధంగా గమనం అయితే అంటించుకుంటున్నాను. సేమ్ ప్రాబ్లం మీలానే నాకు వచ్చిందండి. గ్లూ గన్ అయితే అయిపోయింది. సో ఇంకా ఏం చేద్దాం అని చెప్పేసి నార్మల్ గమ్ ఉంటుంది కదండి, వాటిని అయితే ఒకటి కొనేసాను. కొనేసి ఈ విధంగా అంటించుకుంటున్నాను.
సో ఈ విధంగా గమ్ పెట్టుకున్న తర్వాత మనం ఏ ప్లేస్ లో అయితే పెట్టాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్ లో అయితే ఈ విధంగా అంటించుకోండి. కింద అయితే కొద్దిగా గ్యాప్ అయితే ఉంచండి, వన్ ఇంచ్ గ్యాప్ ఉంచితే సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసి నార్మల్ గమ్ పెట్టాను కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే విడిచిపెట్టేశానండి. గ్లూ గన్ పెట్టినట్టయితే మనం విడిచిపెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే స్టిక్ అయిపోతుంది. నార్మల్ గమ్ పెట్టేటప్పుడు ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ విడిచిపెట్టేస్తే అది ఆరుతుంది కాబట్టి నీట్గా అయిపోతుంది, గట్టిగా అంటేస్తుంది. సో ఈ విధంగా పెట్టిన తర్వాత దీన్ని హ్యాంగ్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ హోల్ అనేది ఉండాలి కదా. సో పెన్తో ఈ విధంగా హోల్ అయితే చేసుకున్నాను. మనం యూజ్ చేసింది అట్ట ముక్కనే కాబట్టి పెన్తో చేసుకున్న ఈజీగా అయిపోతుంది. అవ్వలేదు అంటే ఏదైనా హీట్ చేసి చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా హోల్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఎక్కడైనా హ్యాంగ్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడడానికి చాలా చాలా అందంగా కనిపిస్తుందండి. నిజంగా మనం చేసామంటే ఎవ్వరూ నమ్మరు, చాలా బాగుంది. సో నేను వీటిని అయితే పెన్స్ పెట్టడానికి, అలాగే సిజర్స్, గమ్స్ ఇలాంటివి పెట్టడానికి యూజ్ చేస్తున్నానండి. మీరు వీటిని ఇంకా చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. ఎలా అనుకుంటున్నారా? మనం వీటిని కిచెన్ లో పెట్టుకున్నామంటే నైఫ్ పెట్టుకోవచ్చు, ఇంకా లైటర్ పెట్టుకోవచ్చు, ఇంకా చెంచాలు, గరిటెలు ఇలాంటివి ఉంటాయి కదండి, స్పూన్స్, వీటిని పెట్టుకుని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అలాగే వాష్రూమ్ లో పెట్టుకున్నామంటే సోప్స్ పెట్టుకోవచ్చు, బ్రషెస్ పెట్టుకోవచ్చు, పేస్ట్ పెట్టుకోవచ్చు అండి. ఇంకా వీటిని చాలా విధాలుగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. మీరు ఏ ప్లేస్ లో పెట్టాలి అనుకుంటున్నారో ఆ ప్లేస్ తగ్గట్టు మనం వీటిలో ఏం పెట్టుకున్నా సరే బాగుంటుందండి. ఎక్కువ వెయిట్ పెడితే మన గమ్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది, కానీ హెవీ వెయిట్ కాకుండా ఈ విధంగా లైట్ వెయిట్ ఏవి పెట్టినా సరే చాలా బాగుంటుందండి. ఏది ఊడకుండా చాలా నీట్ గా ఉంటుంది. ఈ కింద స్పేస్ ఎందుకు ఉంచాను అనుకుంటున్నారా? అక్కడ మనం పెన్ క్యాప్స్ ని పెట్టుకున్నామంటే ఆ పెన్ క్యాప్స్ కి మనం బైక్ కీస్ అని ఇంకా నార్మల్ గా కీస్ ఉంటాయి కదండి, వాటిని హ్యాంగ్ చేసుకోవచ్చండి. నాకు అది అవసరం లేదని చెప్పేసి నేను ఇంకా పెట్టకుండా విడిచిపెట్టేశాను. ఈ టిప్ మీకు నచ్చిందా లేదా, మీరు ట్రై చేశాక ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి.
ఈ టిప్ ఏంటంటే మనం ఇత్తడి రాగి చెంబులను క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. తోమకుండా ఇలా చేతితో పెట్టామంటే అలా వైట్ గా వచ్చేటట్టు ఈ టిప్ అనేది మీకు యూజ్ అవుతుందండి. షాక్ అవుతున్నారా? ఈ వీడియో చూస్తే నిజంగానే షాక్ అవుతారండి. ఈ విధంగా మీరు క్లీన్ చేశారంటే నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేయాలో చూసేద్దామా? నేనైతే ఫస్ట్ ఒక ఇటుకీ బెడ్ని తీసుకున్నానండి. ఇటుకలు అంటారు కదా, ఇటుకీని తీసుకుని ఈ విధంగా పౌడర్ని అయితే చేసుకున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఒక బౌల్లో తీసుకోండి. చూసారా, ఇలా తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కువ సామాన్లు అయినట్టయితే కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి, తక్కువ అయితే టూ టీ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. అంటే రోజు దేవుని సామాన్లు తోముతాం కదా, అలా ఆ దేవుని సామాన్లకైతే సరిపోతుంది. అలాగే ఇందులోనే ఒక టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల సామాన్లు అనేవి చాలా నీట్గా వేగంగా తోమేయచ్చండి.
ఆ తర్వాత ఒక నిమ్మకాయనైతే వేసుకోండి. ఈ నిమ్మకాయ అయితే కొద్దిగా పాడైందండి, ఇంకా పడేయడం ఎందుకని చెప్పేసి నేను ఇందులో అరచెక్క నిమ్మబద్దను తీసుకొని వేసుకున్నాను. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న నిమ్మ చెక్క అయితే అరచెక్క సరిపోతుంది. వాటర్ కంటెంట్ తక్కువ ఉంటే మీరు ఒక చెక్క వరకు వేసుకో ఒక నిమ్మకాయ వరకు వేసుకోండి. నేనైతే అరబద్ద నిమ్మ చెక్కను వేసుకున్నాను, సరిపోయింది. ఈ విధంగా నిమ్మబద్దనైతే పిండుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిక్స్ని హ్యాండ్తో నీట్గా మిక్స్ చేసేయండి. మూడు మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. ఈ మూడు ఉంటే చాలండి. ఎన్ని సామాన్లైనా మనం చేత్తో జస్ట్ ఈ విధంగా అప్లై చేస్తే చాలు, మనకి నీట్గా అయిపోతుంది. ఇప్పుడు నేను ఒకటి మీకు మీకు లైవ్లో అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ ముంత అయితే చాలా రోజుల నుండి ఉందండి, నల్లగా అయిపోయింది కదా. వీటిని నేను అప్లై చేసి చూపిస్తున్నాను, ఎంత వైట్గా వస్తుందో మీరే చూడండి. మీకోసం లైవ్లో చేయాలని చెప్పేసి ఒక బౌల్లో పెట్టి చేస్తున్నానండి, మీరే చూడండి, మీరే షాక్ అవుతారు. చూసారా, జస్ట్ చేతితో ఇలా అప్లై చేస్తున్నాను అంతే. చుట్టూ ఇలా చేతితో రబ్ చేస్తే సరిపోయిందండి. రబ్ కూడా కాదు, జస్ట్ అలా నిమిరితే చాలు, నీట్గా అయిపోతుంది. మీకు డిఫరెన్స్ చూపించాలని చెప్పేసి పైన భాగం మాత్రమే చేస్తున్నానండి, అందుకే కొద్దిగా అప్లై చేసి చేస్తున్నాను. మీరైతే చేతితో తీసి మొత్తం తోముకుంటే సరిపోతుంది. ఈ విధంగా పైన భాగం మాత్రమే చేశాను చూసారా, ఎంత తెల్లగా వచ్చిందో పైన భాగం అనేది. నేను ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి. చూసారా, వాటర్ వేస్తుంటే ఎంత షైనింగ్ గా కనిపిస్తుందో. ముందు దానికి ఇప్పుడు దానికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడండి. విత్ ఇన్ సెకండ్స్ లో మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ముందు చూపిస్తున్నాను లోపల ఎలా ఉంది బయట ఎలా ఉంది అన్నది మీరే చూడండి. లోపల చూసారా ఎంత నల్లగా ఉందో, క్లీన్ చేసిన భాగం చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో, చాలా షైనింగ్ వచ్చింది కదా. ఇలా చేసుకున్నామంటే దేవుని సామాన్లు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. త్రీ డేస్ వరకు పాడవకుండా నీట్గా షైనింగ్ తో ఉందండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. లోపల కూడా క్లీన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, చాలా నల్లగా ఉంది కదా. చాలా రోజులు బట్టి నేనైతే వీటిని తోమలేదండి వీడియో కోసం అని చెప్పేసి. ఇప్పుడు తోమాను, ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. లోపల కూడా చాలా షైనింగ్ వచ్చింది. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనింగ్ వచ్చిందండి. నాకైతే ఈ టిప్ చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో అన్నది కామెంట్ చేయండి.
తప్పకుండా ఈ టిప్ని మీరు యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది ఈ టిప్ ఎంత బాగుందో అన్నది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు లేని ఇల్లు అంటూ ఎక్కడా ఉండదు కదండి. అలాగే సిరప్స్, టానిక్స్ లేని ఇల్లు అంటూ ఎక్కడా ఉండదు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక మెడిసిన్ అయితే ఉంటుంది కదండి. సో ఆ మెడిసిన్ తెచ్చిన తర్వాత మనమైతే ఒక బాక్స్ లో పెట్టేస్తాము. మనకి యూజ్ అయ్యేటప్పుడు తీసి వెంటనే యూజ్ చేసేస్తాం కదా. దాని ఎక్స్పైరీ డేట్ అనేది మనకి కొద్ది రోజులకి అది కనిపించకుండా పోతుంది కదా. అంటే మనం ఇప్పుడు వాటర్ గట్ట పడేటప్పుడు అది చెరిగిపోతుంది. సో ఎక్స్పైరీ డేట్ కనిపించేసరికి కనిపించకపోతే మనం ఏం చేస్తాం, అది యూజ్ చేయాలా వద్దని కన్ఫ్యూజ్ అవుతాం కదా. అలా ఎక్స్పైరీ డేట్ అనేది వాటర్ పడినా ఏది పడినా పోకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక ప్లాస్టర్ని తీసుకొని ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఉంటుందో అక్కడ అయితే ఆ ప్లాస్టర్ని అంటించేయండి. ఇలా అంటించడం వల్ల ఎక్స్పైరీ డేట్ అనేది ఎన్నాళ్ళు ఉన్నా సరే మళ్ళీ మనకు ఆ టానిక్ అయ్యి పడేసే వరకు అది అలా ఉండిపోతుందండి. జస్ట్ చిన్న ప్లాస్టర్ని అంటించుకున్నామంటే ఆ టానిక్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎక్స్పైర్ అయితే మనం యూజ్ చేయకుండా పడేయచ్చు, ఎక్స్పైర్ అవ్వకపోతే వేసుకోవచ్చు కదా. మెయిన్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ ఇది ఇలా అంటించుకోండి. వీటి వల్ల మీకు చాలా యూజ్ అనేది ఉంటుంది. అలాగే మనకి వాళ్ళు ఆ టానిక్స్ పైన డేట్ ని గట్రా రాసి ఇస్తారు కదండి. I mean ఎప్పుడు వెయ్యాలి ఏంటి అనేది రాసి ఇస్తారు కదా. వాటిని మీకు అర్థమయ్యే విధంగా ఈ విధంగా పైన రాసుకున్నారంటే సిరప్స్ అన్ని ఒక బాక్స్ లో పెట్టేటప్పుడు మనకి తీయడానికి వీలుగా ఉంటుందండి. అలాగే ఎప్పుడు వెయ్యాలా అన్నది వాటిపైన ఉంటుంది కాబట్టి easy గా వెంటనే కరెక్ట్ డోస్ అనేది మనం వేయగలుగుతాము. ఎక్కువ అయితే వేయలేము కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా చాలా బాగుంటుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇది మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించండి. దీనివల్ల అయితే చాలా యూజ్ ఉంటుంది. మీరు పాటిస్తే మీకే తెలుస్తుందండి. ఇవేనండి ఈరోజు tips. tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి tips ఇంకా చాలా అప్లోడ్ చేస్తానండి. కొత్త కొత్త tips అనేవి నేను నేర్చుకుంటూ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నేనైతే ఈ వీడియోకి ఫిఫ్టీ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.